प्लीज डू सब्सक्राइब टू प्रजाभേരി न्यूज़ चैनल ವಿಧಾನಸಭೆಯಲ್ಲಿ ನಿರ್ಣಯ ಮಾಡಬೇಕು ಎರ್ಪೋರ್ಟ್ చేయಲಿ ಬಾತ್ಮಾ ಜ್ಯೋತಿಬಾಪುಲೆ ನಿರ್ಣಯಿ ಅಸೆಂಬ್ಲಿಲೋ ಎರ್ಪೋರ್ಟ್ చేయಲಿ ಜೈ ತೆಲಂಗಾಣ ಜೈ

మహాత్మా జ్యోతిరావు పూలే అసెంబ్లీలో విగ్రహం పెట్టాలనేటువంటి దీక్ష దీక్ష చేయబోతున్నాం ఇందిరా పార్క్ దగ్గర మరి ప్రభుత్వం సిమ్మకం చేసినట్టుగా ఇంకో వారికి కూడా చెల్లించకపోవడం కూడా మరి బీసీ సంఘాలకు మరి ప్రజా సంఘాలకు కూడా ఆవేదనతో మరి జరిగిపోయే దీక్ష కూడా ప్రత్యేక ప్రజా సంఘాలు పాల్గొంటాయి మరి జనవరి ఇరవై ఒకటి ఈ రెండు వేల ఇరవై నాలుగులో మరి స్పీకర్ ని కలిసి విగ్రహం ఏర్పాటు కావాలని తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు వ్యవస్థాపక అధ్యక్షురాలు శ్రీమతి శ్రీ కల్వకుంట్ల కవిత గారు మరి ఆ ఆధ్వర్యంలో మరి ప్రజా సంఘాల అందరం కూడా మరి ఇప్పటి వరకు సభలు సమావేశాలు ఎన్నో చేసినాం ఇప్పటికి ప్రభుత్వం కూడా స్పందించలేదు రాబోయే రోజుల్లో మరి ఈ విగ్రహాన్ని పూనుకోకపోతే మరి ప్రజా సంఘాల కోసంగా మరి యూపీఎఫ్ నాయకులుగా మరి అందరం కూడా మరి ముక్తకంఠంతో రేపు వెయ్యి వెయ్యి రూట పదన మంది దీక్షలో పాల్గొంటాం న్యాయవాదులు అడ్వకేట్లు వ్యాసంగా నాయకులు విద్యార్థి నాయకులు అన్ని మోదీ జేఏసీలు కానీ అన్ని యూనివర్సిటీలకెళ్లి కూడా పెద్ద ఎత్తున తరలి వస్తున్నారు మరి రాబోయే రోజుల్లో ప్రభుత్వం మెడల్ వంచి అసెంబ్లీలో ఏ విధంగా గతంలో అంబేద్కర్ విగ్రహాన్ని సాధించింది కదా కల్వకుంట్ల కవితమ్మ గారు అదేవిధంగా మూలే విగ్రహాన్ని సాధించే వరకు కూడా ప్రభుత్వాన్ని మెడల్ వరకు కూడా వ్యాసంగా నాయకులందరం కూడా కవితమ్మ నాయకత్వంలో కలిసి పనిచేస్తాం కలిసి వచ్చే వరకు కూడా మేమందరం కూడా కట్టిబడి పనిచేస్తాం